హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, నిన్న పోలిపాడ్యమి జరిగింది కదా. అయితే పోలిపాడ్యమి రోజు మా శ్రీకాకుళంలో ఈ గాజులవీధి ముత్యాలమ్మ తల్లి కోవెల్లో ప్రతి సంవత్సరం ఇలాగే దీపాలు అయితే బాగా ఎంత బాగా వెలిగిస్తారో చూడండి. చూస్తుంటేనే కన్నుల పండుగ ఎంత అందంగా ఉన్నదో. కనువిందు చేయడం అంటే ఇదేనేమో. చూస్తే ఇంతటి భాగ్యం ఎంతమందికి కలుగుతుందో తెలియదు, కానీ ఇది చూసిన వాళ్ళకి మాత్రం నిజంగా భాగ్యమే.
కంబొక్కటం చెప్పుటం ప్రేమతోడన్ ప్రేమతోడన్ దయం దృక్షించి వీక్షించి నా చిప్పకం తోడుగావమ్మ తల్లి భజే భద్రకాళి అమ్మ వరానందకేలి పరంజ్యోతి రూపిణి నీ పాద పద్మములు పట్టి సేవించనన్ మెండు దన్నాలకి దయాశాలివై అమ్మరు లంకరు శంకరి శాంభవి సుంగుర ద్వీపమున్ కంచు ప్రజ్ఞానివై మెంచు శ్రీ మండివై రంగైన లాంబ శైల భ్రమరాంబదేవివై కొల్హాపురమునం తల్లి మహాలక్ష్మివై జోగేన మా ఊరి ఏకవీరమ్మవై అమ్మ బొడ్డాదిపురమునన్ దొడ్డగిరి జానవై నాని ముద్రాక్షపురి మాణిక్యదేవివై నీ మోము హరిచంద్ర కామరూపందురే గైలు ఉన్న మాంగళ్య గౌరీదేవందురే అమ్మ సృష్టిలో జ్వాలమి వైష్ణవి అందురే వారణాస్మిన్ ముసలాక్ష్మందురే అన్ని పెట్టిన పూజకందురే మర్రి మతం వారు మద్దలను గొలుతురే అమ్మ అన్ని మతం వారి కన్ని నామంబులు నలరి పూజల కల్లా అమ్మ నీవెప్పుడు నలరి యావుల ఓంకారి అందురే.
చూస్తున్నారు కదా, రకరకాల పూలతో ఎంత అందంగా అలంకరించారో నేలంతాని. అలాగే శివునికి కూడా చూస్తున్నారా, విభూతితో అలానే చందనంతో శివుని చూస్తే రెండు కళ్ళు సరిపోనంత అందంగా అలంకరించారు కదా. ఎంత బాగా చేశారో కదా. చూస్తే మళ్ళీ అక్కడి నుంచి కదలాలనిపించే పరిస్థితి కూడా కాదు, అంత బాగా తయారు చేశారు. చూస్తున్నారా, మొత్తం ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందట ఇక్కడ. అయితే నేను ఎప్పుడూ ఇంతవరకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. అయితే ఇంతటి భాగ్యం అయితే అందరికీ కలగాలని. అబ్బా, ఎంత చూస్తుంటే మరి అసలు స్వామిని చూస్తుంటే అక్కడ నిజంగా ఆ శివశంకరుడు కూర్చున్నాడా అన్నట్టు, లింగ రూపంలో కూర్చున్నాడా అన్నట్టు ఎంత బాగా అలంకరించారు కదా చూడండి. అలాగే ఈ దీపాలు కూడా రకరకాల ముగ్గులతో రకరకాల దీనిలో ఎంత బాగా చేశారు. అలాగే ఈ వెనక వైపు చూస్తే ఇక్కడ లింగాకారంలో ఎంత బాగా దీపాలు అయితే అలంకరించారు చూడండి. చాలా బాగుంది, చాలా బాగా చేశారు. ఇది చూస్తే మాత్రం నిజంగా అదృష్టమే అనుకోవాలి చూడడం కూడా. అది కూడా మనం అంటే ఎంతమందికి అదృష్టం కలుగుతుందో నాకైతే తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.